అందరికీ నమస్కారం. SVB news ఛానల్కి స్వాగతం.
ప్రజలు కట్టే ట్యాక్సులన్నీ గత ప్రభుత్వం చేసిన అప్పుల ఇన్స్టాల్మెంట్కి ఇంట్రెస్ట్ కట్టడానికి సరిపోతుంది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఒక్కొక్కటి ఏదైతే మేనిఫెస్టోలో ఎలక్షన్స్ ముందు చెప్పామో దాన్ని తూచా తప్పకుండా ఎన్ని ఇబ్బందులున్నా ప్రజలకు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని వన్ బై వన్ చేసుకుంటూ ప్రభుత్వం రాగానే 3000 పెన్షన్ 4000 చేశారు. అంతేకాకుండా 3 నెలలు అరియర్స్ ఇస్తామని మొదటి నెలలో 7000 పే చేశారు. అదేవిధంగా వికలాంగులకు 6000 చేశారు. అదేవిధంగా కిడ్నీ పేషెంట్స్ అలాంటి వాళ్ళు ఉంటే 10,000 చేశారు. బెడ్ మీద ఉండి అటెండర్ సపోర్ట్ కావాల్సి ఉంటే 15,000 చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాం, ప్రజలకు మాట తప్పకూడదని ముఖ్యమంత్రి గారు వన్ బై వన్. అదేవిధంగా మహిళలకు 3 గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇస్తామని మాట తప్పకుండా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని మాట చెప్పిన ప్రకారం 67 లక్షల మంది పిల్లలకి 10,000 కోట్ల రూపాయలు బ్యాంకులో వేశారు. 10,000 కోట్ల రూపాయలు. ఒకటే చెప్పారు ముఖ్యమంత్రి గారు, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒక పిల్లవాడికి ఇచ్చి ఒక పిల్లవాడికి ఇవ్వకుంటే అన్ని ఆపేశారు. మా ప్రభుత్వం ఉన్నప్పుడే 2 అడ్వాన్స్ పెట్టి ఆ 2 పూర్తయినాయి, వైజాగ్, గుంటూరు. ఇప్పుడు మళ్ళా రాగానే మరొక 6 ప్లాంట్ శాంక్షన్ చేశాం. గత ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని నిర్విరామం చేసేసింది. ఆర్థిక వ్యవస్థ అంతా చిన్నాభిన్నమైంది. ఇప్పుడు నా పోర్ట్ఫోలియో తీసుకుంటే రాష్ట్రంలో మున్సిపాలిటీలు 123 మున్సిపాలిటీస్ ఉంటే దాంట్లో ప్రజలు కట్టే ట్యాక్సులన్నీ సిఎఫ్ఎస్ పోతాయి, అక్కడి నుంచి డైవర్షన్. గత ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయలు ప్రజలు కట్టిన ట్యాక్స్ని డైవర్ట్ చేసింది. కానీ ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారిని అడిగాము, సార్ మున్సిపాలిటీస్ అనేవి అదేవిధంగా పంచాయతీ అనేవి లోకల్ బాడీస్, వాళ్ళకు వచ్చే ట్యాక్సుల్ని వాళ్ళ కౌన్సిల్లో పెట్టుకొని ఎక్కడ వీధి రోడ్డు వేయాలా, ఎక్కడ లైట్లు వేయాలా, ఎక్కడ ఏం పని చేయాలి వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఆ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోకూడదంటే ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి ఆర్డర్ చేస్తే లాస్ట్ మంత్ నుంచి ప్రతి మున్సిపాలిటీ వాళ్ళ కలెక్షన్ వాళ్ళ దగ్గరే పెట్టుకొని వాళ్ళే ఖర్చు పెట్టుకునే విధానం తీసుకొచ్చారు. అసలు ఇది కొరవ మున్సిపాలిటీస్, ఎందుకంటే గత ప్రభుత్వం అయితే మొత్తం అస్తవ్యస్తం చేసి 3,000 కోట్లు డైవర్ట్ చేసింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ టిడ్కో హౌసెస్.
7 లక్షల హౌసెస్ శాంక్షన్ చేశాం. భారతదేశంలో ఎక్కడా లేనటువంటి హౌస్ 5 లక్షలు టెండర్ పిలిచాం. కానీ గత ప్రభుత్వం వచ్చి అన్ని స్టార్ట్ అయినాయి, అన్ని క్యాన్సిల్ చేసి 2,61,000 అవన్నా పూర్తి చేసింది, అవి చేయలే. రంగులు మార్చారు, రంగులు మార్చారు, అది ఒక్కటి చేశారు. ఇప్పుడు ఆ పనులు పూర్తి చేయాలంటే 7,000 కోట్ల రూపాయలు కావాలి. అయితే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ అందులో ఉన్న 430, 365 కంప్లీట్ చేయమన్నారు. ఎంతో వేగవంతంగా వర్క్ జరుగుతుంది. దాని మీద యాక్చువల్ గాను ఇవన్నీ కూడా వీలైనంత వరకు డిసెంబర్కి అయిపోయేటట్టు వర్కౌట్ చేస్తాం. అవి అయిపోయిన తర్వాత 300 టేకప్ చేసి చేస్తాం. ఇక్కడ కూడా గతంలో టిడ్కో హౌసెస్ యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది. అయితే దాని యొక్క ల్యాండ్ లిటిగేషన్ పెట్టి దాన్ని ఆపేశారు. అయితే ఎమ్మెల్యే గారు యాక్చువల్గా నాకు యాక్చువల్గా రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని మళ్ళా పరిశీలించి రివైవ్ చేస్తే ఈ యొక్క కాన్స్టిట్యున్సీల ప్రజలకు కూడా టిడ్కోస్ మంచి హౌస్ ఉంటాయని యాక్చువల్గా రిక్వెస్ట్ చేశారు. ఖచ్చితంగా దాన్ని పరిశీలించడం జరిగింది. ఈరోజు ఏదైతే మా పార్టీ అధినేత ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం రాష్ట్రంలోని అందరు ఎమ్మెల్యేలు, అందరు ప్రజాప్రతినిధులు, మంత్రులు గారు అందరూ కూడా ఈ ఒక్క సంవత్సరంలో మనం పడిన ఇబ్బందులు, మేనిఫెస్టోలు ఏదైతే చెప్పామో అవన్నీ ప్రజలకు వివరించమని చెప్పడం జరిగింది. దాని మీద ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు తిరుగుతున్నారు. మాకు మంత్రులు కూడా కొన్ని కాన్స్టిట్యున్సీస్కి కంపల్సరీగా పోవాలి, ప్రతి ఒక్కరికి 10 నుంచి 15 కాన్స్టిట్యున్సీ చేశారు. ఆ నేపథ్యంలో యాక్చువల్గా ఇవాళ నేను ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చాను. ఇప్పుడు 4 ఓ క్లాక్ నుంచి యాక్చువల్గా కొన్ని ఇళ్ళు నేను కూడా తిరుగుతున్నాను. అయితే ఎక్కడికి పోయినా ప్రజల స్పందన అనూహ్యంగా ఉంది. ప్రజలు మేము ఫస్ట్ ఏమంటున్నారంటే ప్రశాంతంగా ఉన్నాం సార్, రాష్ట్రం ప్రశాంతంగా ఉంది ఫస్ట్ అది అంటున్నారు. తర్వాత పథకాలు మాకు అందుతున్నాయి అంటున్నారు. ఎక్కడన్నా చిన్న చిన్నవి ఉంటే అవన్నీ కూడా తీసుకుని ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, అవన్నీ ప్రభుత్వానికి ఇవ్వండి, ప్రభుత్వం అవన్నీ యాక్చువల్గా సాల్వ్ చేస్తుందన్నారు. ఈ విధంగా ఈరోజు సుపరిపాలన, ఈ రాష్ట్రంలో సుపరిపాలన జరుగుతుంది. దాన్ని ప్రజలందరికీ వివరించి వాళ్ళు ఏదైనా సమస్యలు చెప్తే అవన్నీ మళ్ళా ప్రభుత్వంలో డిస్కస్ చేసి, అవసరమైతే క్యాబినెట్లో డిస్కస్ చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి సాల్వ్ చేయడం జరుగుతుంది.